హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్లో, అంటే మనం బయట క్లాస్లో వింటూ ఉంటాం కదా, ప్రతి క్వశ్చన్ కూడా కరెంట్ అఫైర్స్ బేస్ మీదనే వస్తుంటుంది, కరెంట్ అఫైర్స్ని దృష్టిలో పెట్టుకుని క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారని. సో మన ఎస్ఐ కానిస్టేబుల్లో నిజంగానే అలా జరుగుతుందా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు మనకు 2016 తర్వాత 2019, 23 3 సార్లు ఎగ్జామ్ జరిగింది కానిస్టేబుల్ ఎస్ఐ. సో ఈ మెయిన్స్, ప్రిలిమ్స్ ఇవన్నిట్లలో మనకు కరెంట్ అఫైర్స్ కాకుండా మిగతా సబ్జెక్టులలో కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మనకి. మళ్ళీ ఇప్పుడు మనం కరెంట్ అఫైర్సే ప్రతిదీ అన్నట్టుగా ప్రిపేర్ అవుతుంటాం, బయట కరెంట్ అఫైర్స్ క్లాస్లో ఎక్కువ వింటుంటాం. అసలు మనం చదివిన కరెంట్ అఫైర్స్ అక్కడ వస్తున్నాయా? మనం ఏం కరెంట్ అఫైర్స్ చదువుతున్నాం అసలు? కొంతమంది హిందూ న్యూస్ పేపర్ చదువుతుంటారు. సో అదంతా తర్వాత మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనకు ఏదైతే ఈ క్వశ్చన్స్ అనేటివి మనకు ఒక కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకొని పాలిటీ ఎకానమీ, ఈ పాలిటీ ఎకానమీలో కూడా కరెంట్ అఫైర్స్ బేస్డ్గా 5 to 6 questions వస్తాయి, అది కూడా కొన్ని సందర్భాలలో. అంతే తప్పితే మొత్తాన్ని క్వశ్చన్స్ అయితే కరెంట్ అఫైర్స్ మీద ఇవ్వడు, స్టాటిక్ సబ్జెక్ట్ మీదనే క్వశ్చన్స్ ఉంటాయి. సో చాలామంది చేసే మిస్టేక్ ఇదే, ఏదో కరెంట్ అఫైర్స్ క్లాస్ విని దాని నుండి వస్తాయి మొత్తం వస్తాయి అనుకోవడం. కరెంట్ అఫైర్స్ నువ్వు వినే క్లాస్ ఏదైతే ఉంటుందో రెగ్యులర్గా కావచ్చు, వాటిలో నుంచి మనం ఒక 100% విన్నాం అనుకుందాం, ఒక 20% క్వశ్చన్స్ రావడం గొప్ప నువ్వు విన్న వాటిలో నుంచి. మనం మళ్ళీ షైన్ ఇండియా కావచ్చు, విజేత ఏదో ఒక బుక్ చదువుతాం, అలా నుండి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవన్నీ కలుపుకొని మనకు వాడు అట్లీస్ట్ ఒక కరెంట్ అఫైర్స్లో బైక్ బై పెట్టడం అనేది చాలా తక్కువ ఉంటుంది ఛాన్స్. మనం వాడు ఫర్ ఎగ్జాంపుల్ మన కానిస్టేబుల్ తీసుకుంటే 20 క్వశ్చన్స్ ఇచ్చింది అనుకుందాం కరెంట్ అఫైర్స్ నుంచి, నువ్వు బిలో 15 పెడితే గ్రేటే అది. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ మనం చూడనే ఉంటాయి కరెంట్ అఫైర్స్. ఇప్పుడు మనం రీసెంట్గా గ్రూప్ 4 చూసినాం, గ్రూప్ 4లో ఇచ్చిన కరెంట్ అఫైర్స్ చూస్తే నీకు అందులో చాలా వరకు క్వశ్చన్స్ అంటే ఆ డెప్త్నెస్ అనేది ఏ బుక్ కూడా కవర్ చేయలేదు. ఆ క్వశ్చన్లో ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాని ఫస్ట్ స్టేట్మెంట్ ఒక్కటే మనకు బయట పబ్లిష్ అయింది, ఇన్ డెప్త్ వెళ్ళడం జరిగింది, ఒక 2-3 లేయర్లకు వెళ్ళిపోయిండు. సో అలాంటి ప్రిపరేషన్ మన దగ్గర నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు మనకి హిస్టరీ ఉంది, హిస్టరీ స్టాటిక్ సబ్జెక్ట్ అది. సో నువ్వు దాన్ని కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి అసలు అలా రాదు, ఏదో మరీ ఇష్యూ అయ్యి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధోలవీర యునెస్కో సైట్లలో గుర్తించబడ్డది. సో ఇప్పుడు ధోలవీర గురించి ఇస్తే యునెస్కో సైట్లో గుర్తించబడ్డది కాబట్టి ఇచ్చిండు అనుకోవచ్చు.
ఇప్పుడు మనకు యూపీఎస్సీ లెవెల్లో ఆ లెవెల్లో చూసుకుంటే మనకు ఇలా లింక్ చేసే సందర్భం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా తవ్వకాల్లో ఏదైనా ఒక మనకు ఏదైనా ఒక చరిత్ర బయటపడ్డా దాని గురించి అడగడం. ఇటీవల మనకు రీసెంట్ న్యూస్ 1 వీక్ కింద మనకి అమెజాన్ అడవుల్లో 3000 సంవత్సరాల నాటి చరిత్ర అని చెప్పి ఏదో ఒకటి నాగరికత గురించి అయితే మొత్తానికి వచ్చింది. సో ఆ నాగరికతను బేస్ చేసుకుని మనకు సింధు నాగరికత గురించి అడిగే ఛాన్స్ ఉంటుంది. మనకు చాలామంది చేసే మిస్టేక్ జిఎస్ ప్రిపేర్ అవ్వడంలో ఈ స్టాటిక్ వదిలేసి మనకు కరెంట్ అఫైర్స్ అని మనకు వీటి మీద చదువుతుంటారు ఎక్కువ. సో ఎందుకంటే మనకు కరెంట్ అఫైర్స్ ఛానల్స్ కూడా బాగుంటాయి కాబట్టి మనకు కొత్త కాంపిటేటివ్గా వచ్చే వాళ్ళకి ఈ విషయం అర్థం కాదు. ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లు వచ్చిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తుంటే రీజన్ ఏంటంటే వాళ్ళకి తెలుసు అక్కడ ఏం పేపర్లో ఏమి ఇస్తుండో అనేది. సో అలా ప్రిపేర్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు మొన్న మనం గ్రూప్ 4 పేపర్ అనలైజ్ చేస్తుంటే నీకు పాలిటీ హిస్టరీ చాలా క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టిన వాళ్ళు మంచి స్కోర్ సాధించారు. ఈ ఓన్లీ కరెంట్ అఫైర్స్ నమ్ముకుంటే వాళ్ళు టఫ్ ఇచ్చేసరికి ఈ మిగతాయి కూడా పెట్టలేకపోయారు. ఇంగ్లీష్ పేపర్ కూడా చూడలేదు చాలామంది గ్రూప్ 4లో. ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి, ఇప్పటినుంచే మనకు టైం ఉంది, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి. సో మనం కరెంట్ అఫైర్స్ని పూర్తిగా నమ్ముకోకూడదు. కరెంట్ అఫైర్స్తో లింక్ చేస్తూ చదువుకోవడం మంచిదే, కానీ అవే వస్తాయని మాత్రం అనుకోవద్దు. నీ స్టాటిక్ సబ్జెక్ట్ చదువుకుంటూ నీకు స్టాటిక్ సబ్జెక్ట్ వస్తే కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు నీకు ఆటోమేటిక్గా లింక్ చేయొచ్చు దాన్ని. నీకు ఫస్టే స్టాటిక్ సబ్జెక్ట్ వచ్చింది, ఇండియన్ హిస్టరీ చదువుకున్నావు, ఏదైనా ఒక టాపిక్ దానికి సంబంధించింది వచ్చినప్పుడు అక్కడ లింక్ చేయొచ్చు.